మీట్ పెట్టి మా అబ్బాయి అభియోగాలు మోపారు. మొన్న ఒక 5 రోజుల క్రితం ఆయన ఫోన్ చేసి ఏ రకంగా వైరల్ అయింది, ఏ రకంగా బెదిరింపులు చేశారు అన్నీ మీరు వినే ఉంటారు. అలాగే ఆయన ఒక ఫేక్ కాల్ వదిలి కేవలం మేము పెట్టిన ప్రెస్ మీట్ విజయవాడలో 12ంటికి అయితే ఎవరో మిమిక్రీ ఆర్టిస్ట్ని పెట్టుకొని ఏ రకంగా చేశారో చూసాం మనం. మేము మన ఇద్దరం వెళ్దాం, పోలీగ్రాఫ్ సిద్ధమా అని అడుగుతున్నా డైరెక్ట్గా. నా దగ్గర నీ నెంబర్ నుంచి, మీ పిఏ నెంబర్ నుంచి వచ్చింది, నువ్వు చూపించగలవా? రెండో విషయం ఏంటంటే, నేను జగదీశ్వరికి వెళ్ళాను, ఆయన గురించి వెయిట్ చేస్తున్నాను గంట నుంచి, నేను వెళ్ళిపోమని చెప్పాడట ఆయన. ఇది వినండి, ఆయన పిఏ ఏం చెప్పాడో మీకు తెలుస్తుంది. ఇప్పుడు అబద్ధం అంటే చాలా ఈజీ, కానీ మా దగ్గర ఆధారాలతో ఉంటాయి.
ఉన్నానండి, వస్తాను.
ఎక్కడ సార్ వెయిట్ చేశారు కదా.
లేదు, వచ్చేస్తాను. ఇదిగో సందులోనే ఉన్నాను, మీ బోర్డు కనిపించింది. ఓకే.
ఇదే సరే,
హలో,
చెప్పండి.
రేపు ఉదయం 11 గంటలకు హోటల్ జగదీశ్వరికి రమ్మన్నారు సార్.
సరే, ఓకే.
రేపు ఉదయం 11 గంటలకి.
రైట్.
ఆయనే కదా జగదీశ్వరి రమ్మన్నారు సారు.
ఉన్నానండి, వస్తాను.
ఎక్కడ సార్ వెయిట్ చేశారు కదా.
లేదు, వచ్చేస్తాను. ఇదిగో సందులో ఉన్నాను, మీ బోర్డు కనిపించింది. ఓకే.
అంటే నేను రాకపోతే సార్ వెయిట్ చేస్తున్నారని చెప్పారు. నేను చూసారు ఇక్కడే దొరికిపోయాడు. ఏంటంటే ఇంకా అబద్ధాలతోటే బతకడం చూసాం మనం. రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఇక్కడ ఏం జరుగుతుందో, బెదిరింపులు చేయడం. అలాగే వాళ్ళు రాజకీయ గురువు గోరెండ్ల బుచ్చి చౌదరి గారిని ఏం చేస్తాడు, ఆడేం చేస్తాడు అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు బుచ్చయ్య చౌదరి గారు లేకపోతే నువ్వెవరు? రాజమండ్రి జనానికి తెలుసా? రాజకీయ భిక్ష పెట్టిన గురువునే అంత దారుణంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ స్టేట్లో ఎక్కడా లేనంత కమ్మవారిని బెదిరిస్తున్నాడు. ముఖ్యంగా లాస్ట్ అగ్రిమెంటు ఎవరు చేశారంటే మేమే చేసాం 2019లో అని చెప్తున్నాడు. ఈ అగ్రిమెంటు ఎక్కడైనా టీఎన్టీయూసీ అని ఉందా? ప్రతి ఇనీషియల్ నా సంతకం ఉంటుంది. మేనేజ్మెంట్ తోటి నేను 9 నెలలు కూర్చొని మాట్లాడి, అలాగే మా టీం మెంబర్స్ అందరం కలిపి 8 యూనియన్లుగా ఒక ఫ్రంట్గా ఏర్పడి నేను జనరల్ సెక్రటరీ. జనరల్ సెక్రటరీ అంటే ప్రతి పేజీ మీద అతని సంతకం కావాలి. ముఖ్యంగా నేను చీఫ్ స్పోక్స్మెన్గా మాట్లాడి ఈ అందరూ కూడా కలిసి ఒక టీమ్గా ఏర్పడి 18 మంది చేస్తే టీఎన్టీయూసీ చేసాం. దీని మీద ఎక్కడైనా ఉందా? మేము ఆధారాలతో చూపిస్తాం. ఇవి ఒరిజినల్స్, జేసీఎల్ గారి స్టాంప్, గవర్నమెంట్ రాజముద్ర. ఇది ఏంటంటే ఎంతసేపు నీకు చేత కాక నా స్థాయి ఏంటని అడిగారు. నా స్థాయి ఏంటో 9,000 రూపాయలు అగ్రిమెంట్ చేసే నాకు చరిత్ర ఉంది. అలాగే మా తాతయ్య గారు 2 సార్లు ఎమ్మెల్యే చేశారు. రాజమండ్రి మొట్టమొదటి ఎమ్మెల్యే. నువ్వు ఎక్కడి నుంచి పెనుగొండ నుంచి వచ్చి నువ్వు ఏ స్థాయిలోకి వెళ్ళావో అందరూ చూస్తున్నావు. నువ్వు 10,000 రూపాయలు వస్తావని చెప్పి మేము కార్మికులకి 10,000 రూపాయలు వస్తామని అగ్రిమెంట్ నెల రోజుల్లో చేస్తామని చెప్పి గేటు దగ్గర చెప్తే నేను నగ్గిస్తే నువ్వు నెల కాదు కాదు ఇప్పుడు 7 నెలలు అయింది, అగ్రిమెంట్ చేసావా? మళ్ళీ సీఎం గారి దగ్గర పెట్టామని చెప్పు. మోడీ గారు వస్తున్నారని చెప్పి కార్మికులు అక్కడ స్ట్రైక్ చేస్తే మోడీ గారు వస్తున్న హుటాహుటిని మేము సీఎం గారి దగ్గర కమిటీ చేసాం, మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి లేపేసి ఇప్పటికి వారం అయింది. అజాబజా లేదు దాని మీద. రెండో విషయం ఏంటంటే మేము అగ్రిమెంట్ భరత్ గారు అప్పుడు ఆయన సౌరభ్ గంగూలీ గారితో ఫోన్లో మాట్లాడితే ఢిల్లీలో ఉన్నాను అన్నారు. మేము పాత ఇంటర్నేషనల్ పేపర్ మిల్ వాడు చేశాడండి, మేము అంత చేయలేము ఎలాగని చెప్తే 6,000 రూపాయల దాకా వచ్చాడు. ఆ రోజు కార్మికులకి అందరికీ చెప్పాం, లేదంటే 6,000 అయితే మాకు సిద్ధంగా లేము. పక్కనేమో తండ్రి కొడుకులు వచ్చి ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి వాసు గారు 10,000 చేస్తానంటున్నారు అని చెప్పడంతో అది అక్కడ ఆగిపోయింది. రెండో విషయం ఏంటంటే ప్రతి చోట మీరు ఆటంకాలు పరుచుకుంటారు కూర్చోరు, బురద చల్లడం ఇలాంటి కార్యక్రమాలు చేశారు. మీరు చేతనైతే చేయండి, అంతేగాని బురద కార్యక్రమాలు చేయడం. నేను 350 మందిని పర్మనెంట్ చేశాను. అందులో 220 మంది సీనియారిటీ సూటబిలిటీ ప్రకారం పర్మనెంట్ చేయడం జరిగింది. 194 రాసాం అగ్రిమెంట్లో, కానీ ఎక్స్ట్రా 26 మందిని చేసాం. అలాగే ఒకటి చేసుకునే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసాం. సహజసిద్ధంగా ఏమవుతుందంటే 1979 నుంచి అదే హైయెస్ట్ 300 మంది. 40 ఏళ్ళు ఎంత పర్మనెంట్ అయ్యిందో దాన్ని క్రాస్ చేసాం ఈ 3 సంవత్సరాల్లో. అయితే దాన్ని జీర్ణించుకోలేరు. ఇప్పుడు ఎంత ఎక్స్ట్రాడినరీగా చేస్తే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళకి పర్మనెంట్ అవ్వలేని వాళ్ళు శత్రువులుగా మారుతారు. అంతకుముందు ఇవన్నీ గ్రహించే పెద్ద నాయకుడు ఒకరిని పర్మనెంట్ చేయడం, 13 మంది చేయడం, 20 మందిని చేయడం, మ్యాక్సిమం హైయెస్ట్ ఒక 50 మంది. ఈ రకంగా చేయడంతో ఎక్స్ట్రాడినరీగా చేయడంతో ప్రతి ఊరికి అది మనం కూడా పర్మనెంట్ అయిపోవాలి, కార్డు వచ్చింది, కార్డులు ఇప్పించింది కూడా నేనే 1382 మంది, దాని మీద కూడా నా ఇనీషియల్ సంతకాలు ఉంటాయి. ప్రతి దానికి మనం చేసిందే తప్ప ఈ 6 సంవత్సరాల్లో నేను ఇది చేశాను, నా సంతకం ఉందని గర్వంగా చెప్పుకో, అప్పుడు నీ స్థాయి ఏంటో తెలుస్తుంది. మళ్ళీ లక్కీగా నిన్న ప్రెస్ మీట్లో 10,000 10,500 అయింది, సంతోషం. అది చేసి చూపిస్తే రే నాది ఇదిరా స్థాయి, 10,500 చేశాను, 350 మందిని మళ్ళీ పర్మనెంట్ చేశాను, ఆ రకంగా చెప్పు. మేము 2 రూపాయలు 85 పైసలు మీడియా ఉన్నది 3 రూపాయలు 10 పైసలు చేసాం, పిల్లలు నోట్బుక్స్ 1000 రూపాయలు చేసాం, ఆ రకంగా స్వెటర్లు ఇప్పించాం. 3.5% బోనస్లు పెరగడం వల్ల 1500 రూపాయలు జీతం పెరిగింది. ఈ రకంగా చేసుకుంటూ వెళ్ళాం. ఆటోమేటిక్గా సముద్రం మీద విమర్శలు వస్తాయి. ఇప్పుడు ఎవరు విమర్శించకపోతే అది అసమర్థులు సమానం ఆ దృష్టిలో. ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి విమర్శించుకుంటూ కూర్చుంటున్నాం. ఇంకా రెండో విషయం ఏంటంటే పరంపర. పరంపర గురించి నేను అప్పుడు చెప్పాను మీ ప్రెస్ మీట్లో, క్షుణ్ణంగా దాన్ని వివరిస్తాను ఈసారి. పరంపర అనేది 220 మంది కాంట్రాక్టర్ పర్మనెంట్ అయ్యాక ఎంప్లాయీస్ మా సన్స్ ఉండిపోయారండి, ఈ అగ్రిమెంట్ మీరు ఎంప్లాయీస్ అన్న అనేది తీయలేదు అంటే 2002 నుంచి కూడా ఎంప్లాయీస్ అన్న వస్తుంది. 25 మంది అంటే తక్కువ మంది. మీరు మేము 60 సంవత్సరాలు చేశారు, మీరు సంతోషమే, కానీ మా కొడుకు వస్తే లైఫ్ ఉంటుంది, ఇంకా చివరి దశకు వస్తాం అని చెప్పడంతో వాళ్ళ అభ్యర్థనతో ఎంప్లాయీస్ అన్ను ఫస్ట్ బ్యాచ్ పరంపర 1లో 56 మంది తీయడం జరిగింది. ఓన్లీ ఎంప్లాయీస్ అన్న. రెండోది ఏంటంటే తర్వాత సిక్ అయిపోయిన వాళ్ళు ఉండిపోయారు. మేనేజ్మెంట్తో మాట్లాడి సిక్ అయిపోయిన కిడ్నీ ఫెయిల్యూర్స్, కొంచెం యాక్సిడెంట్ అయిన కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, వీరందరూ కూడా మా పరిస్థితి ఏంటి సార్, ఆల్రెడీ ఆబ్సెంటిజం, కుటుంబ కలహాలు, ఈ ఆబ్సెంటిజం తోటి వాళ్ళ డ్యూటీకి రాకపోతే వాళ్ళు సర్వీస్ చేస్తే ఇయర్లీ సూపర్ సీనియర్స్ కాబట్టి ఇయర్లీ 6,50,000 వస్తుంది సూపర్ సీనియర్స్ కాబట్టి. అయితే ఆ సర్వీస్ వారికి బెనిఫిట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు చుట్టాల తాలూకు వాళ్ళే మనుషులు ఎదుర్కొన్నారు. ఎదుర్కొని రికగ్నైజ్గా నేను ఉన్నాను కాబట్టి అక్కడ మనల్ని సంప్రదించేవాడు. మేనేజ్మెంట్తో మాట్లాడాలంటే మనమే ఉండాలి. ఇప్పుడు అక్కడ 72 మందిలో ఎవరైతే కంపెనీకి సూట్ అవుతారో కేవలం 50 మందినే తీసుకోవడం జరిగింది. రిజెక్ట్ చేశారు మిగతా వాళ్ళు 20 మందిని, ఎందుకంటే అక్కడ కంపెనీ కూడా నడవాలి కాబట్టి. ఈ రకంగా చేస్తే దానికి నీకు పోస్టులు ఇవ్వలేదు, నీకు చెప్పిన వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడు వాళ్ళు జరిగింది వేరే, అక్కడ సబ్జెక్ట్ తెలుసుకోకుండా నాకు పోస్టులు కావాలి, నాకు 10 కావాలి, తగ్గకూడదు, నీ లెటర్ ప్యాడ్లు అయితే లాస్ట్ మినిట్లో చూపించాను, సంతకం పెట్టినాయని మొత్తం 40 పోస్టులు కావాలంటే. ఈ రకంగా ఒక వ్యక్తిగత విద్వేషం పెంచుకొని కక్షపూర్తి రాజకీయాలు చేయటం. చేస్తే మంచి చేయి, దాన్ని స్వాగతిస్తాం. ఏంటి నీకు మేము దాంట్లో మా ఇల్లు ఎక్కడుందో తెలుసుకుంటా. మా ఇల్లు ఏమైనా టెర్రరిస్టా మీకంటే? మా ఇల్లు సగం మంది తెలుసు రాజమండ్రిలో. ఇంటికి వచ్చి నీ మీద ప్రెస్ మీట్ పెడితే చంపేస్తారా? తర్వాత జగదీశ్వరి లాడ్జ్కి వెళ్ళినప్పుడు అరగంట అసలు మాట్లాడడం లేదు, ఊగిపోయిన మనిషి. ఓ 10 మందిని అక్కడ పెట్టడం, గేట్ పైన ఒక 20 మందిని పెట్టడం. అంటే ఏంటి ఏంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది భవిష్యత్తు ఏదో ఆలోచించావా? నువ్వు మా మీద ప్రెస్ మీట్ పెడుతున్నావు ఏంటిది? పైగా నువ్వు పార్టీలో జాయిన్ అవ్వాలి, నా వెనకాలే తిరగాలి, మళ్ళీ నువ్వు గణకృష్ణ బుజ్జిజోడు వెనకాల తిరిగితే మటుకు పద్ధతిగా ఉండదు. గణకృష్ణ ఇవాళ పేపర్ మిల్లో పేరు చెప్పే మా పార్టీలో నాయకుడు అయ్యాడు, లేకపోతే ఆ వెనకాల ఎవరు ఉన్నాడు? ఈ టైప్లో వాళ్ళ పార్టీ నాయకులే విమర్శించుకుంటా తిరుగుతున్నాడు పసిగుడ్డు. ఆయన చెప్పుకుంటే సిగ్గు ఇప్పుడు అలా మొత్తం పెట్టమనండి, అందులో ఏమేమి మాట్లాడో తెలుస్తుంది, అక్కడ కెమెరా ఉంది. కాబట్టి ఇలాంటి నీచమైన రాజకీయాలు, బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు. ఎంతసేపు భరత్ గారు ఉన్నప్పుడు ఓ రాజమండ్రి ఒక కలగా ఉండేది, ఏదో డెవలప్మెంట్ ఏదో చేసుకుంటూ వెళ్ళిపోయి గుడ్ మార్నింగ్ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటా, పార్కులు సుందరీకరణ చేసుకుంటూ, రోడ్లు వేసుకుంటూ, సిమెంట్ రోడ్లు వేసుకుంటా, అలాగే మోరంపూడి ఫ్లైఓవర్ కట్టి ఇవన్నీ చేసుకుంటున్న డెవలప్మెంట్. నువ్వేం చేస్తున్నావు అంటే ర్యాంపులు, ఇసుక దందా, చీట్ల వ్యాపారం నాది 40% పెరిగిపోయింది. మరి బ్లాక్మెయిల్ చేస్తే చీట్ల వ్యాపారం పెరగదా? మళ్ళీ నిన్న బాబోయ్ 51 నిమిషాలు మాట్లాడే ఇంగ్లీష్ సినిమాలే అది. మనం సేపు అంటే ప్రతిదానికి మన కౌంటర్ ఇద్దామని వచ్చాం.